అందరికీ హాయ్ అండి ఈరోజు ఈ వీడియోలో మనం మనకు మంచి రోజులు వచ్చే ముందు కనిపించే తొమ్మిది సంకేతాలను గురించి తెలుసుకుందాము కాలం చాలా విలువైనది ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెప్తుంటారు ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టాలు సుఖదుఖాలు నిర్ణయించబడతాయి సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి పురాణ శాస్త్రాల ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు అదేంటో ఇప్పుడు తెలుసుకుందాము హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్ళారు హే కృష్ణ మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలని ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరు అని చెప్పి వెల్లడించారు ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కనిపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏమిటో తెలుసుకుందాము మొదటిది బ్రహ్మముహూర్తంలో ఎవరికైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతట అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలము త్వరలో రాబోతుందని మొదటగా సూచించబడే సంకేతము రెండవది ఎవరికైతే కలలో వారి చెయ్యిని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లు కలవస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెలుసుకోబోతున్నాయని సంకేతం మూడవది ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం ఇక నాలుగవది ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చే ఆహారం అడుగుతుందో వాళ్ళకి రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం చేసుకోవాలి ఐదవది సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతం ఆరవది ఎవరి ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండబోతుందని వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం ఇక ఏడవ సంకేతం ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారి ఇంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం ఎనిమిదవది పురుషుడి కుడి ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లు సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం ఇక తొమ్మిదవది ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు ఇక వాటితో పాటు ఈ ఐదు సంకేతాలు కూడా కనిపిస్తూ ఉంటే మీ ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదు అదేంటంటే కప్పలు పాములు చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడటం భయపడటం చేస్తుంటారు అయితే అవి ఇంట్లోకి రావడం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు అవును శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరత ఉండదు అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు శుభంగా భావిస్తారు శాస్త్రాల ప్రకారం ఐదు సంకేతాలు ఇంట్లోకి వస్తే ధన లాభానికి సంకేతంగా ప్రతిగణిస్తారు వాస్తు ప్రకారం మాత్రమే కాదు జ్యోతిష్య శాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానం ఉంది ఇంట్లోకి వీటి రాక అనేది భవిష్యత్తు ప్రయోజనాలే కాకుండా ఆనందం శ్రేయస్సు పెరుగుదలను కూడా సూచిస్తుంది మరి ఇంట్లోకి వచ్చే ఐదు సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఒకటి చిలుక ఇంట్లోకి రావడం ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడు ఇళ్లలోనే ఉండేవి కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభ శుభంగా పరిగణిస్తారు ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా మన్మధుడి వాహనం అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధ గ్రహంతో దీనికి సంబంధం ఉంది బుధుడు శుభానికి చిహ్నం చిలుక ఇంట్లోకి ప్రవేశించటం వల్ల సంపద లాభం వ్యాపారాభివృద్ధిని సూచిస్తుంది వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి రెండవది తాబేలు రాక ఇంట్లోకి తాబేలు రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు తాబేలు చేపలు వంటి జలచరాలకు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని సూచిస్తుంది అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది మూడవది రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడడం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు చాలామంది అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి అయితే రెండు తలల పాము కనిపించటం చాలా అరుదుగా జరుగుతుంది సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు తద్వారా ఇళ్లలోనే తిరుగుతుంటుంది ఈ పాము ఎవరికీ హాని కోరుకోదు ఇంట్లో ఇది వస్తే వారికి డబ్బు ధాన్యం కొరత ఉండదు నాలుగవది ఇంట్లోకి కప్పలు రావడం చాలామంది కప్పలను చూస్తే కంపరంగా ఫీల్ అవ్వడం భయంతో పాటు చికాకు పడటం లాంటివి చేస్తుంటారు అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభాలకు ప్రతీకగా చెప్తారు చైనాలో దీన్ని సంపదకు శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు కప్ప ఇంట్లోకి ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది వాస్తు శాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు ఐదవవి నల్ల చీమలు శుభానికి ప్రతీక చీమలు ఇంట్లో ఉండడాన్ని చాలామంది ఇష్టపడరు కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు ఇవి న్యాయానికి ప్రతీక శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరతే ఉండదు అంతేకాకుండా అవి నోట్లో గుడ్లను తీసుకొస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి నల్లచీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావు అని శాస్త్రాలు చెబుతున్నాయి ఇదండి ఈరోజు వీడియో ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ సబ్స్క్రైబ్